లవకుశుల్ని మనం చూస్తున్నాం, మీ పేరు విన్నాం.
ఉమ్.
వాళ్ళ అసలు పేరు కుశలవులు, లవకుశులు కాదు. కుశుడు పెద్దవాడు, లవుడు చిన్నవాడు.
ఉమ్.
కుశలవులు అని పిలవాలి, లవకుశులు అంటాం. సరే, ఏదో ఒకటిలే.
అవును.
ఎందుకు ఇలాగ ఈ పేరు పెట్టడానికి కారణం ఏమిటంటే, అడవిలో వాల్మీకి ఆశ్రమంలో ఉన్నప్పుడు సీతాదేవి కుశకుమారుడు పుట్టినప్పుడు, పెద్దవాడు పుట్టినప్పుడు దర్భలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మనం రక్షణ వ్యవస్థ కోసం గ్రహణం సందర్భంలో అది అది ఒక ఈ యూవీ కిరణాలు రాకుండా ఉండడం కోసం, అల్ట్రావైలెట్ రేస్ పడకుండా ఉండడం కోసం దర్భలు వేస్తాం మనం.
అవును అవునవును అవునవును అన్నిటి మీద.
బ్లూ రేస్ అన్నిటి మీద దర్భలు వేస్తాం.
ఉమ్.
అది చాలా శక్తివంతమైంది.
అవును,
ఆ గ్రహణం అయ్యే వరకు అవి వేస్తాం మనం, వేస్తాం వేస్తాం ఇది మన ధర్మంలో ఉంది, అవి వేస్తాం ఈ రేస్ దానికి తగలకుండా ఉండడం కోసం.
వెయ్యాలి అంటారు. అవును. ఆ.
ఈ దర్భల్ని కుశకుమారుడికి పెద్ద మొదటి వాడికి గర్భల చివరి భాగం కుశలం, కుశములు కుశములు అంటాము.
ఆ. ఆ. అవునవునవును, ఎండింగ్ పార్ట్.
కుశములు, పై పాటలు కుశములు, వాటితో రక్షణ కల్పించారు కాబట్టి కుశకుమారుడు.
పైప్. ఓకే.
తర్వాత రాముడు రెండవ కుమారుడికి ఆ కింద పార్టు, దర్భల యొక్క కింద భాగం, దాంతో రక్షణ కల్పించారు కాబట్టి వాటిని లవము అంటాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
లవకుమారుడు.
ఓకే.
కుశములతో రక్షణ కల్పించాం కాబట్టి కుశకుమారుడు.
కుశకుమారుడు. సో ఉమ్.
కుశ అంటే ఈ రక్షణ వ్యవస్థ అక్కడి నుంచి ఉందని మనకి తెలుసు.
ఉమ్.
దర్భలు ఇంత రక్షణ కలగజేస్తున్నాయి కదా.
ఉమ్. ఉమ్. అవును.